అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. సోదరులారా, సోదరిమణులారా, చాలా మంది హిందూ సోదరులు ఈ ప్రశ్న అడుగుతున్నారు, భాయ్ మీ పండుగలకు మీరేదైనా వండి ఇచ్చినప్పుడు మేము తింటున్నాం కదా, మరి మా పండుగలకు ఏదైనా వండి ఇచ్చినప్పుడు మీరెందుకు తినడం లేదు? అలాగే మా మందిరాల వద్ద ఏదైనా సరే ప్రసాదాలు ఇస్తే అవి కూడా మీరు ముట్టుకోవడం లేదు, ఏమిటి కారణమని వారు బాధపడుతున్నారు. ఇలా బాధపడేవారు కొందరైతే మరికొందరు పని కట్టుకుని దుష్ప్రచారం చేసేవారు కూడా ఉన్నారు. చూడండి, వారు ఏదైనా వండి ఇచ్చిన ఆహార వస్తువులు మనమైతే తింటున్నాం, కానీ మనం ఏదైనా ఇస్తే వారు తినడం లేదు. చూశారా ముస్లిములు ఎంత మత పిచ్చి అనేది వాళ్ళల్లో ఉందో అని దుష్ప్రచారం చేసేవారు కూడా కొందరు ఉన్నారు. సోదరులారా, వారందరికీ కూడా నేను ఇస్తున్నటువంటి సమాధానము ఏమిటంటే, సోదరులారా, సర్వలోకాలకు సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశ్వసించినటువంటి ప్రజలకు, ఏ విశ్వసించిన ప్రజలకు? లా ఇలాహా ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్, అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడూ లేడు, ముహమ్మద్ అల్లాహ్ యొక్క ప్రవక్త అని విశ్వసించినటువంటి ప్రజలకు కొన్ని కట్టుబాట్లు, విధి విధానాలు, నియమ నిబంధనలు పెట్టాడు. సూర్య అల్ బకరా రెండవ సూర నూట డెబ్బై మూడవ వాక్యం ప్రకారము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొన్నింటిని నిషేధించాడు. ఆ వాక్యం ప్రకారము దైవేతరుల యొక్క మందిరాల వద్ద, ఆస్థానాల వద్ద, బలిపీఠాల వద్ద వధించినవి, మంత్రించినవి, వాటి పేరు మీదుగా వండినవి తినకూడదని ముస్లిములకు అల్లాహ్ ఆదేశించడం జరిగింది. ఇలాంటి యొక్క బోధనలు ఖురాన్ హదీసుల్లో చాలా చోట్ల చెప్పబడ్డాయి. సోదరులారా, ముఖ్యంగా దీనికి సంబంధించి నేను మీకు వివరణ ఇస్తాను. ముఖ్యంగా ముస్లిములు ఏదైతే ముస్లిమేతరుల యొక్క పండుగలు ఉన్నాయో, వారి యొక్క మత సాంప్రదాయాలు ఉన్నాయో, మత పద్ధతులు, ఆచార విధానాలు ఉన్నాయో, వాటి సందర్భంగా వండినటువంటి వంటలు, ఆహార పదార్థాలు ఒక ముస్లిం తినడానికి అనుమతి లేదు. ఇక రెండోది, ఏదైతే మందిరాల వద్ద, దేవి దేవతల వద్ద ఏదైతే బలులు అర్పిస్తారో, ఆస్థానాల వద్ద, బలిపీఠాల వద్ద ఏదైతే జంతువులు వధిస్తారో మరియు హలాల్ చేయబడనివి ఏవైతే మాంసాహారాలు ఉన్నాయో వాటిని కూడా ఒక ముస్లిం తినడానికి అనుమతి లేదు. అలాగే మందిరాల వద్ద ఏదైతే లడ్డూలని, అలాగే పులిహోరాలని, పంచామృతమని ఏదైతే ప్రసాదాలుగా పంచబడతాయో ఆ ప్రసాదాలు కూడా తినటానికి ఒక ముస్లింకు అనుమతి లేదు. ఎందుకంటే ఒక ఇస్లాం కాకుండా వేరే యొక్క మత సాంప్రదాయాల పద్ధతుల పైన వండినవి ఆహార పదార్థాలు ఒక ముస్లిము ఎంత మాత్రము వాటిని తినలేడు. అలాగే విగ్రహాల వద్ద, ఆస్థానాల వద్ద, బలిపీఠాల వద్ద ఏవైతే అక్కడ వధించబడతాయో, వాటి పేరు మీదుగా వండబడతాయో అవి కూడా ఒక ముస్లిం తినటానికి ఎంత మాత్రం కూడా అనుమతి లేదు. కావున సోదరులారా, మీరు ఇందులో బాధపడటం ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. ఎందుకంటే సర్వలోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త కొన్ని హద్దులు, కొన్ని నియమాలు పెట్టాడు. ఆ హద్దులకు నియమాలకు కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరము ఒక ముస్లింకి ఎంతైనా ఉంది. దేవుడు పెట్టినటువంటి ఆజ్ఞలను పాటించేవాడే నిజమైనటువంటి దాసుడు అనబడతాడు. దేవుడు పెట్టిన నియమ నిబంధనలకు కట్టుబడి ఉండేవాడే నిజమైనటువంటి విశ్వాసి అనబడతాడు. కావున మా ప్రియమైనటువంటి హిందూ సోదరులారా, మీరు బాధపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీలో కూడా చాలా మంది శనివారం రోజున నీసు తినని వారు ఉన్నారు. మీలో కూడా సోమవారం రోజున నీసు తినని వారు ఉన్నారు. అయితే మీరు ఏ రోజైతే శని సోమవారాల్లో మీరు మాంసం ముట్టరో ఆ రోజున ఎంచక్కా మేము చికెన్ బిర్యానీ వండి రండి బాయ్ మా ఇంట్లో ఈ రోజు తినండి అని మిమ్మల్ని శనివారం రోజున సోమవారం రోజున పిలిస్తే తినటానికని మీరు తింటారా చెప్పండి? తింటారా? అప్పుడు మీరు తినలేదని మేము బాధపడితే అది సమంజసమేనా? దాన్ని తీసుకొని తినలేదని దుష్ప్రచారం చేస్తే అది సమంజసమేనా? అలాగే కార్తీక సో కార్తీక వారమంతా, ఆ నెలంతా కూడా, కార్తీక మాసమంతా కూడా మీరు మాంసాహారం ముట్టరు. అలాగే మీరు కొన్ని నెలల్లో కొన్ని వారాల్లో దీక్షలు చేస్తారు. ఆ దీక్షల సందర్భంగా కూడా మీరు మాంసం ముట్టరు. మరి ఆ సందర్భంలో మేము పిలిచి చికెన్లు మటన్లు వండి పెడితే మిమ్మల్ని ఆహ్వానిస్తే మీరు వచ్చి తింటారా చెప్పండి? తినరు. ఎందుకంటే మీకు కొన్ని నియమ నిబంధనలు, హద్దులు అనేవి మీ మత ప్రతిపాదిక పైన ఉన్నాయి. వాటిని దాటి మీరు రాలేరు. కావున అలాగే విశ్వసించిన ప్రజల కోసము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొన్ని నియమ నిబంధనలు పెట్టాడు, హద్దులు పెట్టాడు. ఏది హలాల్, ఏది హరాం, ఏది మంచి, ఏది చెడు అన్నటువంటి విషయాలు అల్లాహ్ మనకు కండిషన్లు అనేవి పెట్టాడు. కాబట్టి ఆ హద్దుల ప్రకారం నడుచుకోవలసినటువంటి బాధ్యత ఒక ముస్లిం పైన ఉంది. అల్లాహ్ పెట్టినటువంటి ఆ హద్దులను దాటి ఏ ముస్లిం కూడా రాలేడు. నా హిందూ సోదరులారా, ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అలాగే చాలా మంది అయ్యప్ప మాలలు వేస్తూ ఉంటారు. వారిని మీరు చూసినట్లయితే గనక వారు మాంసం ముట్టరు, అలాగే స్త్రీతో సంభోగం చేయరు, అలాగే ఎవరంటే వారు వండిన ఆహారం తినరు, ఎవరినంటే వాళ్ళు ముట్టుకోరు, ఎక్కడంటే అక్కడ కూర్చోరు. వారు కొన్ని నియమ నిబంధనలు ఆ దీక్ష ప్రకారంగా పెట్టుకోవడం అనేది జరిగింది. కావున సృష్టికర్త కూడా కొన్ని నియమ నిబంధనలు మానవుల కోసం పెట్టాడు. మానవులందరూ కూడా వాటిని పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదు నేను ప్రజలు బాధపడతారని చెప్పి సృష్టికర్త పెట్టిన ఆజ్ఞలను, హద్దులను చెరిపేసి నేను వచ్చినట్లయితే గనక పాపాత్ముడైపోతాను, దైవ అవిధేయుడను అయిపోతాను, దేవుని యొక్క శిక్షకు నేను గురైతాను. కావున సోదరులారా, దేవుడు కొన్ని నియమ నిబంధనలు పెట్టాడు, వాటిని పాటించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది సోదరులారా. కావున ఇలాంటి సందర్భాల్లో బాయ్ మేము ఏదైతే ఇస్తున్నామో వాటిని మీరు తినడం లేదు అని మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. సోదరులారా, మీ పండగల సందర్భంగా, మీ మత సాంప్రదాయాల సందర్భంగా, అలాగే గుళ్ళు గోపురాల దగ్గర కాకుండా మీరు మామూలు టైంలో ఎప్పుడు మీరు ఆహ్వానించినా కూడా మనము తింటాము, అలాంటి ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు. మిగతా సమయాల్లో మీరు మీ ఇంట్లో వండి పెట్టినా, ఎక్కడ బయట తెచ్చిచ్చినా, అలాగే మీరు ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఏదో ప్రోగ్రాములు చేసినప్పుడు కూడా ఇలాంటి వాటికి పెళ్లిళ్ళ సందర్భంగా వాటి సందర్భంగా ఏదైనా మీరు పెట్టినట్లయితే అప్పుడు చాలా మంది ముస్లింలు తింటూ ఉంటారు, ఎలాంటి అభ్యంతరం అనేది లేదు. అయితే మత సాంప్రదాయాలకు సంబంధించి, గుళ్ళు గోపురాలకు సంబంధించి, ప్రసాదాలకు సంబంధించి, హలాలు కానిటువంటి వస్తువులకు సంబంధించి అలాంటి విషయాలలో ఒక ముస్లిము తినడం అనేది ఎంత మాత్రం కూడా సబబు కాదు. ఇది మా ప్రియమైన హిందూ సోదరులు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సృష్టికర్త అయిన దైవంతో దువా చేస్తున్నాను. సత్యాన్ని వాస్తవాన్ని గ్రహించి సన్మార్గంపై నడిచే సద్బుద్ధిని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.